శరణం శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. జై.
భక్త మహాశయులకు తర్వాత ఎంతసేపు మనం వెళ్ళిపోదామని కంగారులో ఉంటారు కాబట్టి మయంలో చెప్తున్నాను. రేపటి నుంచి ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని అంటే మనము హనుమాన్ చాలీసా చేసాం, తర్వాత విష్ణుమూర్తి గురించి చేసాం. అయితే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని తలంచుకునేటువంటి ఒక అలవాయితీ ఉంది. దానికి అనుగుణంగా రేపటి నుంచి 9 రోజుల పాటు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం రోజుకి 9 సార్లు చొప్పున ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు జరుగుతుంది. కావున భక్తులు చక్కగా దాంట్లో పాల్గొనాలని కుతూహలం ఉండి వచ్చి ఆ అమ్మవారిని చేసి అనంతరం 9 రోజులు పూర్తి అయ్యేటువంటి సందర్భంగా మాస శివరాత్రి రోజున జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమం. మరి ఈశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఆయనకేమో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అనంతరం చండీ హోమం ఉంటుంది. కావున అంటే సంపూర్ణమైనటువంటి సమయంలో చేసేటువంటి చండీ హోమం చాలా విశిష్టమైనది. ఎందుకంటే దీనికి 9 సార్లు చండీ పారాయణ చేసి లేదా 9 సార్లు ఇంకో ఏవేవో చేసి చేస్తూ ఉంటారు. మనం చేయగలిగేటువంటి విధానంలో చేయడం అనేటువంటి చాలా. అందుకనే మన వేదాలు మనం చదవలేని స్థితి ఏర్పడి ఉంది. అది ఎందుకంటే అందరూ వాళ్ళు చదవకూడదు, వీళ్ళు చదవకూడదు, వీళ్ళు చేయకూడదు, వాళ్ళు చేయకూడదు అనేటువంటి ఒక భావన ఏర్పాటు చేసి దాన్ని దాచి ఉంచారు. అయితే ఈవేళ పరిస్థితులు మారాయి. అందరూ కలియుగంలో ఎవరైనా చదవచ్చు అనేటువంటి భావనలోకి ప్రతిదానికి కూడా ముందుకు వచ్చారు. అదేవిధంగా ఈ విష్ణు వేదం చదివి మనం తప్పులు చదవడం కంటే చదవగలిగేది చదివితే అది చాలా విశేషం. కాబట్టి దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి 9 సార్లు అంటే రోజుకి 9 సార్లు అమ్మవారి యొక్క నంబరు 9 అంటే 9 నవదుర్గలు అన్నారు, నవావరణార్చనలు అన్నారు, ఇట్లాగా అనేకమైనటువంటి ఉన్నాయి. నవ అనేటువంటి నంబరు 9 ఈశ్వర లలితాదేవికి సంబంధించి రాజరాజేశ్వరికి సంబంధించింది. కాబట్టి అందరూ కూడా వచ్చి 9 సార్లు చదివి అలాగే 9 రోజుల్లోనూ పూర్తి చేసుకుని చక్కగా చండీ హోమంలో పాల్గొని అందరూ కూడా ఆ అమ్మవారి యొక్క అనుజ్ఞకు పాత్రలు కావాల్సిందిగా భక్తులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. అయ్యో మేము రావచ్చా అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారు. ఎందుకు రాకూడదంటే అందరూ రావచ్చు. చదివి వాళ్ళు ప్రతి వాళ్ళు పారాయణ చేయడానికి ఎవరికి అభ్యంతరాలు లేవు. ప్రతి వాళ్ళు పారాయణ చేయొచ్చు. అయితే సాధ్యమైన మట్టికి తప్పులు చదవకుండా ప్రయత్నం చేయండి, అది ముఖ్యం. ఎందుకంటే నేను అదే ఒక ఆయన చదువుతూ ఉంటాడు, ఎన్నో తప్పులు చదివితే ఆఖరిని నాకు ఆ విష్ణు సహస్రనామంలో ఒకటి చెప్పారు, యదక్షర పదం భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే అని చెప్పేస్తే మొత్తం తప్పులన్నీ కూడా ఆయన చూసుకుంటాడు అని చెప్పేసి. అది అప్పుడు కాదు, మనం చదివేటప్పుడు నేను అప్పుడప్పుడు చదువుతుంటే కొంచెం గ్యాప్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఊపిరి పీల్చుకునేటువంటి సమయం లేదా మనం కంఠంలో ఏదైనా అడ్డుపడినటువంటి సమయంలో మాత్రమే తప్పు వస్తే దాన్ని క్షమిస్తానన్నాడు. కానీ మీరు తప్పులు చదివేసేసి క్షమించిన ఆయన అంటే ఎవరు క్షమిస్తారండి? కాబట్టి సాధ్యమైనట్లు తప్పులు చదవకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి. అయితే ఇవాళ రాత్రి రాత్రి మీకు ఇది చదవాలని అనుకుంటే మీరు చదవలేరు, కానీ ప్రయత్నం చేస్తే కృషితో నాస్తి దుర్భిక్షం జపతో నాస్తి పాతక. ప్రయత్నం చేస్తే చేయలేనిది ఏదీ లేదు. అంటే వ్యవసాయం చేసేవాడు ఎంతో కష్టపడితేనే కానీ వ్యవసాయం చేయలేడు. అటువంటిది మనం కూడా చదివి దాన్ని ప్రయత్నం చేస్తే దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు వేరుగా ఉంటాయి. కాబట్టి భక్తులు ప్రతివారు కూడా సద్వినియోగం చేసుకోండి. రేపు ఉదయం నుంచి అంటే ప్రతి మంగళవారంలోనే మనం కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాం. ఎందుకో మరి ఆంజనేయ స్వామి మనకి పూర్తిగా తోడుంటాడనే ఉద్దేశమో ఏమిటో మరి అది అర్థం కాదు. రేపు అది మంగళవారం రోజున చక్కగా మరి ఆంజనేయ స్వామి విశేషమైన పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే మీరు చదువుతూ ఉంటారు. వీటన్నిటికీ కూడా ఒకరికొకరు సహకారం చేసుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం, అది అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని చెప్పేసి మనకి ఒక నానుడి ఉంది. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకుని దాన్ని ఈ అదే 9 రోజులు అంటే 23వ తారీఖుతో పూర్తవుతుంది. రేపటి నుంచి ప్రారంభించి 23లో పూర్తి చేసుకుని ఆ రోజున మరి చండీ హోమానంతరం ఇచ్చేటువంటి తీర్థప్రసాదాలు కూడా స్వీకరించి దైవ కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాం. జై బోలో గజానన మహారాజుకి.